పేరు?
యూసఫ్ అలీ.
ఖాళీ. ఒక చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు ఉండవు, ఏంటవి?
కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు ఉండవా? కాళ్ళు ఉంటాయి అంటున్నారు, మరి పాదాలు ఉన్నాయి?
పాదాలు ఉండవు, ఏంటది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
కాళ్ళు ఉన్నాయి కానీ పాదాలు ఉండవా? దీపమా?
దీపం కాళ్ళు.
కాదు, చి- కుర్చీ.
ఎలా?
కాళ్ళు ఉంటాయి, పాదాలు ఉండవుగా.
ఎట్లుంటది మరి మనతోని?
Right answer.
నీకు ఎక్కువ తెలుస్తుంది, నాకు తక్కువ తెలుస్తుంది. ఒకటి నేర్చుకున్నారు అన్నీ. ఎవడు చెప్పిండు నీకు? ఇట్లా మాట్లాడతావా? మైకి ఇట్లా మాట్లాడుతురా. ఏడబడతాడు ఎవరు నేర్చినావు.
ఓకే. ఐదుగురిలో చిన్నోడు కానీ పెళ్లికి మాత్రం పెద్దోడు, ఏంటది?
ఐదుగురు చిన్నోడు, ఏలు.
ఇదియా? పెళ్లికి పెద్దోడు?
ఆ, పెళ్ళికి పెద్దోడా? ఏ- ఏది ఉంగరమేలు? ఏది? ఇది ఇది.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇది ఉంగరమేలు.
పెళ్లికి పెద్దోడా?
ఆ, ఎందుకంటే ఏ- ఆ?
ఐదుగురిలో చిన్నోడు కాదు కదా. ఐదుగురిలో చిన్నోడు కాదు.
చిటికినేలు, చిటికినేలు, చిటికినేలు.
Wrong answer.
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
చిటికినేలు కాదా? మరి చిన్నోడు కాదా ఇది?
కాదు.
ఆ, సరే, నెక్స్ట్.
చెప్పు, అదే ఆన్సర్ చెప్పు.
ఆన్సర్ చెప్పాలా? మీరు అడగరా నెక్స్ట్?
ఆహా.
సరే, మళ్ళీ సార్ చెప్పండి.
ఐదుగురిలో చిన్నోడు పెళ్లికి మాత్రం పెద్దోడు.
పిల్ల చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడా? తమలపాక పైన పెడతారు కదా, పెద్దోడు అనుకున్నా, అది కాదా?
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
చిటికినేలే.
Right answer.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓకే, ఇంకా క్వశ్చన్. ఫైవ్ ఇయర్స్ బాబు త్రీ ఇయర్స్ పాపని ఎత్తుకుంటాడు, ఆ బాబుకి పాప ఏమవుతుంది?
ఫైవ్ ఇయర్స్ బాబు త్రీ ఇయర్స్ పాపను ఎత్తుకుంటాడు, ఆ పాపకి బాబు ఏమవుతాడా?
బాబుకి పాప ఏమవుతుంది?
నాకు అర్థం కాలేదు సార్.
బాబుకి పాప ఏమవుతుంది? వాడు ఎత్తుకు వాడి రిలేషన్షిప్ నాకెలా తెలుస్తుంది?
క్యాజువల్ గెస్ట్ చెయ్యి.
సిస్టర్, భార్య.
రిలేషన్ అని అడగలేదు.
మరి
భార్య భార్య.
ఆ, లేదు.
కాదు.
మరేంటి?
చెప్పు.
తెలియదండి నిజంగా.
చేయాలి.
ఇప్పుడు రెండు చెప్పాను, ఇంకోటి చెప్తే ఏమన్నా ఇస్తారా?
ఆ? ఆ, ఇది చెప్పు, చెప్తా.
గిఫ్ట్ ఇస్తారా? సరే.
గోల్డ్ మెడల్ వేస్తారనుకున్నావా? అదేం జరగదే.
ఏం మళ్ళీ ఒకసారి చెప్పారా క్వశ్చన్?
ఫైవ్ ఇయర్స్ బాబు త్రీ ఇయర్స్ పాపని ఎత్తుకుంటే ఆ బాబుకి పాప ఏమైతుంది?
ఫైవ్ ఇయర్స్ బాబు త్రీ ఇయర్స్ పాపను ఎత్తుకుంటే ఆ బాబుకి పాప ఏమవుతుంది? ఏమవుతుంది? చిన్న పాప అవుతుంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
చిన్న పాప అవుతుంది
కాదు.
కాదా? తెలియదండి, ఎక్స్ స్కిప్.
సరే, మూడు బింగిలయ్యు, ఆన్సర్ చెప్తా. టాస్క్ అది.
ఏంది మూడు బింగిలా? నాకు నాకు గిఫ్ట్ ఇస్తాన్నారు లేదా?
ఆన్సర్ చెప్తే ఇస్తా అన్న, ఆన్సర్ చెప్పలే కదా. లేకపోతే ఎవరైనా అమ్మాయిని పిలిచి మీ డ్రెస్ బాగుందని చెప్పేసి.
అమ్మాయి అమ్మాయి అంటే కష్టమే.
బరువు అవుతుందా?
కాపీ అది కాపీ అది
బరువు అవుతుందంట. మీరు రిలేషన్షిప్ మీరు రిలేషన్షిప్ అన్నారు కానీ బరువు అవుతుందా?
రిలేషన్ అనే వాడే తీయాలి. నేను రిలేషన్ అనలేదు. సరే బింగిల్ తీ బింగిల్ తీ బింగిల్ తీ.
బింగిల్ కన్నా అమ్మాయి డ్రెస్ బాగుంది అనడమే మంచిది ఉంది.
ఇంకా బాగుంటుంది. Okay, thank you. Hi.
Hi madam.
మీ పేరు?
సురేష్.
మీ పేరు?
సంతోషం.
సీను రాజు. నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు ఉండవు, ఏంటది?
ఇది మావాడు చెప్తాడండి.
చెప్పండి
సార్. నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
అయ్యా ఈజీ ఆన్సర్. కాళ్ళు ఉంటాయి కానీ
చీమలు.
చీమలకు పాదాలు ఉండవా?
పాదాలు ఉండవు కదా, చూసారు మీకు కనిపించే చీమలకు పాదాలు? అయ్యో, అయితే మీకు వాళ్ళు నాకు కూడా ఒకసారి అవ్వండి.
కాదైతే
కాదా? అయితే పాము.
కాదు.
అది కూడా కదా, పాము కాళ్ళు ఎక్కువ ఉంటాయి కదా.
తప్పు. పాదాలు ఉండవు, కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు.
అదే నేను కూడా చెప్పేది, పాదాలు ఉండవు పాము.
అంతవి చెప్తే నాకేం తెలుస్తుంది? కాదు.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
అవునా?
నా ఆన్సర్ కాదు.
చెప్పండి ఇది మీరు. మరి నేను చెప్పిన రెండు ఆన్సర్లు కాదు.
గెస్ట్ చేయండి. ఇంకా రెగ్యులర్గా చూస్తూ ఉంటాం.
నాకు తెలీదమ్మా.
తాబేలుకు ఉంటాయి కదా కాళ్ళు, పాదాలు ఉంటాయి.
చెయ్యరా?
కాపీ కొట్టొద్దు. ఆహా, మీరు మీరు ఒకటేనా? రండి మరి.
చెయ్యరా? ఏం కాదు, రారా.
చెయ్యి, రైట్ ఆన్సర్.
అంటే ఇప్పుడు పాము చీమలకు కూడా పాదాలు ఉంటాయి అంటారు, అంతేనా?
తెలీదు నాకు, కానీ నా ఆన్సర్ ఇది.
మీ ఆన్సర్ చెప్పాలా? ఓకే
సరే, ఇంకోటి. ఐదుగురులో చిన్నోడు కానీ పెళ్ళికి మాత్రం పెద్దోడు ఏంటది?
చెప్పురా, ఇది కూడా చెప్ప.
Finger madam.
ఇది కూడా కాపీయే.
కాపీ ఏముంది, ఇట్లా పట్టుకుంటారు కదా.
అక్కడ నుంచి చెప్తున్నాడు, ఇప్పుడు చెప్తున్నారు.
అంటే ఆన్సర్లన్నీ ఆయనకి తెలుసే.
తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
వన్ ఇయర్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? ఇదొకటి టఫ్ ఉంది క్వశ్చన్.
ఇప్పుడే చూసిన, జనవరి సెకండ్, ఫిబ్రవరి సెకండ్, అలా పన్నెండు సెకండ్లు ఉంటాయి.
ఓహో, ఏడొచ్చేసారా
ఈ వేటు న్యూస్లో?
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
అవునా, సరే ఓకే. సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా.
మీకు ఆన్సర్ కావాలి కదా.
ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ అడుగుతా.
A few moments later.
Morning టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగిద్ది?
పట్టాల మీద. పట్టాల మీద ఆగుద్ది. ఇంకా స్టేషన్
పట్టాల మీద ఆగింది.
మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగిద్ది? ఫ్రెండ్ కూడా చూస్తున్నాడు.
అంటే ఏ ట్రైన్ కొంచెం చెప్తారా?
ఏ ట్రైన్ అయినా ఎక్కడ ఆగిద్ది?
పట్టాల మీద, ట్రాక్స్ మీద ఆగుద్ది.
Wrong answer.
ఎందుకు?
అంటే పట్టాలు కాకుండా రోడ్ల మీద వెళ్ళే ట్రైన్ కూడా ఉంటాయా?
కాదు, ఇందులో ఒక లాజిక్ ఉంది, ఆ లాజిక్ పట్టుకోండి.
లాజిక్ ఉందా ఇందులో?
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
ఓకే.
రావట్లేదే.
మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగుతుంది? క్వశ్చన్ వింటే ఆన్సర్ వచ్చేస్తుంది.
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
మార్నింగ్ ఈవినింగ్లో ఎయిట్ ఉండదు కదా?
ఈవినింగ్ ఎయిట్ ఉండదా?
నైట్ ఎయిట్ కదా.
సరే, నైట్ ఎయిట్కి ఎక్కడ?
ఓకే, అట్లా అడగండి.
అచ్చా అచ్చా అచ్చా, that I think వాటో what.
Okay okay, అంటే క్వశ్చన్లో లాజిక్ అన్నారు కదా, మళ్ళీ అదేమో అని చెప్పేసి భయపడ్డా. అట్లేం కాదు కదా. ఓకే,
చెప్పాలి చెప్పాలి.
Train is running on twenty four hours format. ఎక్కడ ఆగుద్ది మీరే చెప్పండి.
తెలుగులో మాట్లాడు.
సరే, ఎక్కడ ఉంటుంది చెప్పనా?
చెప్పండి మీరే.
చిన్న టాస్క్, ఓకేనా?
టాస్క్
టాస్క్ చెప్పలే కదా ఆన్సర్.
మీరు ఏ ఈడు ఎక్కడ తప్పు మాట్లాడతాడా, ఈయన ఎక్కడ ఇరికియాలని అమ్మ ఇది ఏంద్రా నాయ.
ఓకే ఓకే, చెప్పండి. ఓకే,
ఎవరైనా పిలిచి మీ డ్రెస్ బాగుందని చెప్పాలి అమ్మాయిలకి.
ఓకే ఓకే, దీనికి యాక్సెప్టెడా? గుర్తుపెట్టుకోండి, మీ డ్రెస్ చాలా సూపర్గా ఉంది.
ఏంటి కామెడీయా?
మీరు అమ్మాయి కదా? అమ్మాయే కదా?
నన్ను కాదు,
ఆంటీ ఆంటీ ఏ డింబి డింబిరో డిండి డిండి ఆంటీ వచ్చింది రో అసై ఇటు.
నన్ను కాదు, కొత్త వాళ్ళని.
మీరు ఇది ముందు చెప్పలే. టాస్క్ టాస్క్
ఎవరినైనా పిలిచి అన్న, నేను ఇక్కడ ఉన్నా.
టాస్క్ అన్నారు, టాస్క్
ఎవరైనా పిలిచి అన్న, నేను ఇక్కడ ఉన్నా.
ఓకే ఓకే, అందులో మీ డ్రెస్సే బాగుంది.
అబచా
సరే, ఇది అబద్ధం అయితే బ్రో, ఇది అబద్ధం బ్రో, మీరు ఒప్పుకుంటారా? కాదు, నాకైతే అట్లా అనిపించట్లే.
నేను ఆడుకోవడం స్టార్ట్ చేస్తే ఏడుసరిగా వదిలేద్దాం.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
చెప్పండి ఆన్సర్ చెప్పండి.
ఆన్సర్
కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పండి. ఇది టాస్క్, ఓకేనా? ఫైవ్ యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అందులో త్రీ అన్న చెప్పాలి, ఓకేనా? ఏనుగు సౌండ్ చెప్పు, నక్క సౌండ్ చెప్పు.
మీరు మీరు ఆల్రెడీ టాస్క్ ఇచ్చారు, నేను కంప్లీట్ చేసేసి మీరు ఆన్సర్
లేదు.
చాలా కూల్ గా అడుగుతున్నాను, మాట్లాడరా.
చేయలేదు.
టాస్క్ చేస్తున్నాడు మేడం, మా ఫ్రెండ్ టాస్క్ చేస్తున్నాడు ప్రెసెంట్.
మీరు మీరు
భయపడుతున్నారా?
అమ్మాయి
నన్ను కాదు, వేరే వాళ్ళని, కొత్త వాళ్ళని.
చెప్పు తీసుకుని కొడతారేమో పార్క్, చాలా దరిద్రంగా ఉంటుంది తెలుసా. అదే ఓకే,
చెప్పండి.
ఏమైందిరా?
చెప్పనా?
డ్రెస్ బాగుందని చెప్పాలి అంతే కదా.
ఇక్కడ కాదు, ఎవరికైనా పిలిచి డైరెక్ట్ గా. అబ్బాయిలకైతే మీ డ్రెస్ బాగాలేరు, మీరు కూడా బాగాలేరు అని చెప్పాలి. సరే సరే, నాకు చెప్పనా ఆన్సర్?
చెప్పండి ఆన్సర్.
చెప్పు.
మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ నైట్ ఎయిట్కి చీకట్లో ఆగింది, అదే ఆన్సర్.
అవునా?
ఇదో ప్రశ్న, సమాధానం.
చుట్టూ లైట్లు ఉంటే చీకటి ఎలా అయింది? అట్లా కూడా
చీకటి లేని ప్లేస్లో ఆగింది.
అంటే నేను చెప్పిన పట్టాలు రాంగ్, మీరు చెప్పిన చీకటి రైటా?
Thank you.